చేసిన వాళ్ళు యుద్ధం ఆపుతారండి? ఆయన వచ్చింది మిడిల్ ఈస్ట్. ఇప్పుడు ఎక్కడున్నాడు ఆయన? U A E, United Arab Emirates, Qatar, Saudi Arabia. మరి రెండు వేల ఇరవై నాలుగులో మరల మీరు ఎందుకు మద్దతు ఇచ్చారు అంటారు. ఆయనే కాలుబేరంగా వచ్చి మూడు కండిషన్లో రెండు కండిషన్లు ఒప్పుకొని ఇంకా నేను యుద్ధాలు చేయను, నేను శాంతికి ప్రెసిడెంట్ అని నేను ఇనాగరల్ స్పీచ్లో ఇచ్చాడు. కానీ ఈ మూడు రోజులు ఏమమ్ముతున్నాడు? ఒక రెండు ట్రిలియన్ డాలర్లు వెపన్స్ అమ్ముతున్నాడు. అరే ఒకవైపు యుద్ధం ఆపమంటాడు, ఒకవైపు యుద్ధం యుద్ధ సామగ్రి అమ్మడానికి ఈ మూడు దేశాలు వెళ్ళాడు. పాకిస్తాన్ ఎందుకు వెళ్ళలేదు యుద్ధం ఆపడానికి? ట్రంప్ గారు వాళ్ళ దగ్గర డబ్బులు లేవు పాపం ఈయనకి ఇవ్వడానికి. మరి కటార్ వెళ్ళడం ఏంటి?
ఇప్పుడు మా మా మిత్రుడు మా మిత్రుడు ట్రంప్ మా మిత్రుడు ట్రంప్ అని కాదు, మా మిత్రుడు ట్రంప్ అని మీరే అన్నారు.
రెండు వందల యాభై బిలియన్లు తీసుకోవడం ఏంటి?
తర్వాత ట్రంప్ ఈ రకమైన అవాకులు చవాకులు పేలుతుంటే మీరెందుకు దాన్ని కండెమ్ చేయట్లేదు, ట్రంప్ని ఎందుకు కండెమ్ చేయట్లేదు అనేది ఒకటి నా నా స్ట్రైట్ క్వశ్చన్ మీకు.
నేను క్లియర్గా కండెమ్ చేశానండి ముందు నుంచి రెండు వేల
అసలు అసలు కాదండి, అసలు కాదు. ట్రంప్ ట్రంప్కి మీకు ఏం సంబంధం యుద్ధం ఆపడానికి? అది గాయపడింది భారతదేశం, దాన్ని ఎలా చేయాలో ద నో నో నా ఒక మాట ఒక మాట భారతదేశ భారతదేశ సార్వభౌమాధికారానికి సంబంధించిన ఇష్యూ అది.
కాదండి, అది మంచి ప్రశ్న. నేను ఒక మంచి మంచి ప్రశ్న అండి.
భారత ప్రభుత్వం దాన్ని డీల్ చేయగలదు. ట్రంప్ చెప్తేనో లేకపోతే మీరు చెప్తేనో లేకపోతే టర్కీ అధ్యక్షుడు చెప్తేనో no, we can't accept, we don't accept. ఎందుకు ఇలా లేనిది పూసుకునే వాళ్ళని ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు?
వెయిట్ వెయిట్ మంచి మీరు మంచి మీరు కొంచెం మీరు మంచి ప్రశ్న వేశారు. I will speak. Do you want me to respond in English?
Please please please
War mongers don't don't stop war. Please please let me speak in English one minute, then I will jump into Telugu because others should hear. Trump is selling trillions of dollars war weapons. Three trillion of the thirty trillion of the G D P is war related weapons. Since nineteen eighty-one, as a peacemaker, as a peace ambassador with six hundred world leaders, I am promoting peace. Trump and American presidents are promoting war. China promoting war. Russia promoting war. We are spending trillions of dollars on war-making weapons. As a peace ambassador, blessed are the peacemakers, I promote peace at any cost. Otherwise, why Indigo Airlines would stop me?
can you please can you please speak in Telugu?
Who told Indigo to stop me three days ago? So, what I am saying, I am an Indian citizen. I am a proud of my country as a country of Gandhi and Patel. We are known for peace.
Telugu తెలుగులో మాట్లాడండి సార్, ప్లీజ్ తెలుగులో మాట్లాడండి.
Not today.
Can you తెలుగులో మాట్లాడండి ప్లీజ్.
మాట్లాడుతూ ఇదిగోండి, మన దేశం మన ఇది మన దేశం శాంతి దేశం.
Yeah yeah
మన గాంధీ గారు మనకు నేర్పింది ఏంటి?
బ్రిటిష్ని ఎలా ఓడించాం మనం? యుద్ధంతో ఓడించామా? వెపన్స్తో ఓడించామా? న్యూక్లియర్స్తో ఓడించామా? శాంతిగా ఓడించామా? Let us come to the basics. శాంతితో ఓడించాం బ్రిటిష్నే. అప్పుడు most powerful British U I U S A కంటే. ఎలా ఓడించాం? సత్యాగ్రహం. Let us go to the basic. ఎందుకు గత సిక్స్ ప్రైమ్ మినిస్టర్స్ ఇండియాలో, ఈరోజు మోదీ గారు, అంతకుముందు మన్మోహన్ గారు, అంతకుముందు దేవగౌడ్ గారు, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ నుంచి నాకు నెహ్రూ, నేను నెహ్రూని అంటే కలలేదు కానీ నెహ్రూ గారు కూడా శాంతి కదా.
ఇక్కడ ప- పట మన సారీ కేఏ పాల్ గారు, క- పాల్ గారు పాల్ గారు మనం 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 మరీ వెనక్కి వెళ్ళిపోయి కాదు కాదు ఒక మాట పాల్ గారు, ఒక మాట దయచేసి ఒక మాట, మరీ మనం వెనక్కి వెళ్ళిపోయి గాంధీ గారితోనో లేకపోతే ఇంకెవరితోనో పోల్చుకునే ఇది అవసరం లేదు.
నేను కలిసిన నేను కలిసిన ఆరు ప్రధానమంత్రులు నన్ను ఎందుకు కలుస్తున్నారు? శాంతి కొరకు కలుస్తున్నారు.
కానీ నా పాయింట్ ఒకటే, మనం చాలా యుద్ధాలు చేసాం, పాకిస్తాన్తో చేసాము, పక్కనున్న చైనాతో చేసాము, చాలా చాలా మనకేమి మనమేమి తక్కువ తినలా. ఆ, ఇతర దేశాలకి అవసరమైనప్పుడు శ్రీలంకలో శాంతి స్థాపన కోసం మనం ప్రయత్నం చేసాం, అలీనోద్యమం చేసాం.